కాలేయం శరీరానికి చాలా అవసరం. దానికి వైరస్ వస్తే హెపటైటిస్ అంటారు. ఇది ఆరోగ్యానికి హానికరం. ఇది ఎందుకు వస్తుంది, మనం ఎలా జాగ్రత్త పడాలి, ఇప్పుడు తెలుసుకుందాం. శరీరంలోని అతిపెద్ద అవయవం కాలేయం. అతిపెద్ద గ్రంథిగాను పరిగణిస్తారు. దాదాపు 500 రకాలకు పైగా జీవక్రియలను నిర్వర్తిస్తూ జీవ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది. పునరుత్పత్తి శక్తి కలిగిన ఏకైక అవయవం కూడా కాలేయమే. దీనిని వైద్య పరిభాషలో హెపటో లేదా హెపాటిక్ అనే గ్రీకు పదాలతో పిలుస్తారు. ఇది 1.5 కిలోల వరకు బరువు ఉంటుంది. విషతుల్యమైన పదార్థాలు, కలుషిత ఆహారం, నీరు, మద్యం, ధూమపానం ప్రభావంతో కాలేయం వాపునకు గురవుతుంది. ఇలా కాలేయం వాపునకు గురవడాన్నే హెపటైటిస్ అంటారు. ఏ, బి, సి, డి, ఈ అనే 5 రకాల వైరస్లు కాలేయాన్ని హెపటైటిస్కు గురిచేస్తాయి. హెపటైటిస్కు గురిచేసే 5 వైరస్లలో బి, సి వైరస్లు చాలా ప్రమాదకరమైనవి. రక్త మార్పిడి వలన, అసురక్షిత శృంగారం ద్వారా తల్లి నుంచి పుట్టబోయే బిడ్డకు ఈ వైరస్లు సోకే ప్రమాదం ఉంటుంది. హెపటైటిస్ బి సోకకుండా 3 డోసుల వ్యాక్సిన్ అందుబాటులో ఉంది. కానీ హెపటైటిస్ బి పాజిటివ్ ఉన్నవారు వ్యాక్సిన్ వేసుకున్నా ఎలాంటి ప్రయోజనం ఉండదు. పరీక్షలు చేయించుకుని నెగిటివ్ ఉంటే ఏ వయసులోనైనా వ్యాక్సిన్ వేయించుకోవచ్చు. పిల్లలకు వారి టీకా షెడ్యూల్ ప్రకారం ఈ వ్యాక్సిన్ వేయించడం ఉత్తమం. ఇక హెపటైటిస్ సికి ఎలాంటి వ్యాక్సిన్ అందుబాటులోకి రాలేదు. ఆకలి మందగించడం, వికారం, కామెర్లు, జ్వరం, కీళ్లనొప్పులు వంటి లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా అవసరమైన చికిత్స తీసుకోవడం ఉత్తమం. Liver infection, fatty liver, liver abscess, Wilson disease, Gilbert syndrome వంటి అనేక రకాల కాలేయ సంబంధిత వ్యాధులున్నా వీటిలో హెపటైటిస్ బి, సి వైరస్లు కలగజేసే ఇన్ఫెక్షన్లు కొన్ని సంవత్సరాల తరువాత కాలేయాన్ని ప్రభావితం చేస్తాయి. ఆలస్యంగా బయటపడే కాలేయ క్యాన్సర్లు చాలా ప్రమాదకరమైనవి. వీటిని 2 రకాలుగా పరిగణిస్తారు. ఒకటి హెపటోసెల్యులార్ కార్సినోమా, ఇది కాలేయంలో నుంచి వస్తుంది. రెండోది మెటాస్టాటిక్ లివర్ క్యాన్సర్, శరీరంలోని ఇతర భాగాలలో మొదలై కాలేయానికి వ్యాపిస్తుంది. జీర్ణ వ్యవస్థలోని చాలా రకాల క్యాన్సర్లు కాలేయానికి వ్యాపిస్తాయి. వీటితో పాటు బ్రెస్ట్ క్యాన్సర్, బోన్ క్యాన్సర్లు కూడా కాలేయానికి వ్యాపిస్తాయి. కాలేయంలో కణితి పరిమాణం, ఏర్పడిన ప్రదేశం ఆధారంగా చికిత్స ఇస్తారు. ఈ క్యాన్సర్ పెరిగే విధానం ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటుంది. కొందరిలో నెలలోపే కణితి రెట్టింపు అయితే మరికొందరిలో సంవత్సరానికి పైగా పట్టొచ్చు. కణితి చిన్నగా ఉన్నప్పుడే గుర్తించినా అది లివర్ సిరోసిస్కు గురవడం వల్ల సర్జరీ చేయడం సాధ్యం కాకపోవచ్చు. అలాంటప్పుడు chemotherapy, trans arterial chemo embolization, radio ablation, proton beam therapy, biotherapy, chemo ablation, stereotactic radio surgery వంటి పద్ధతులతో కణితిని తొలగించడం లేదా పరిమాణాన్ని తగ్గించవచ్చు. కణితి చిన్న సైజులో ఉండి కాలేయ ఇతర భాగం బాగానే ఉంటే శస్త్రచికిత్సనే ఉత్తమం. కణితి పెద్దగా ఉన్నా లేక ఎక్కువ సంఖ్యలో కణుతులు ఉన్నా, కాలేయం విఫలమయ్యే దశలో ఉన్నా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి ఉంటుంది.
హెపటైటిస్ అంటే కామెర్ల వ్యాధి. ఆర్ఎన్ఏ వైరస్ ఉంటుంది, డిఎన్ఏ వైరస్ ఉంటుంది. మరి హెపటైటిస్లలో రకాలు ఎన్ని ఉంటాయంటే ఏ, బి, సి, డిఈ అని ఉంటాయి. సో ఇవన్నీ ఓన్లీ కాలేయం అంటే లివర్కి ఇన్ఫెక్షన్స్ సోకే ఇన్ఫెక్షన్లు ఇవి. మరి ఏ, ఈ అనేది మరి ఎలా వస్తాయి? మరి ఈ హెపటైటిస్ ఈ వైరస్ అనేది ఎలా వస్తుంది అంటే, ఏ వైరస్ అనేది, ఈ వైరస్ అనేది వాటర్ బార్న్, ఫుడ్ ద్వారా ఏదైనా సరే కంటామినేటెడ్ ఫుడ్ ద్వారా రావచ్చు. రెండోది B virus, C virus, D virus అనేది రక్తం ఎక్కియడం ద్వారా రావచ్చు. నీడిల్ స్టిక్ ఇంజురీస్ అంటారు. అంటే చాలా మటుకు ఏంటంటే స్టెరైల్ నీడిల్ వాడకపోవడం వల్ల నీడిల్ స్టిక్ ఇంజురీస్ రావచ్చు. మదర్ నుంచి పిల్లవాడికి రావచ్చు. రక్తం ఎక్కియడం వల్ల కూడా రావచ్చు. మరి కొన్ని రకాల అంటువ్యాధుల ద్వారా రావచ్చు. మరి సెక్సువల్గా కూడా రావచ్చు ఈ వ్యాధి. కాబట్టి ఏ అండ్ ఈకి 6 నెలలు వైద్యం అయితే 6 నెలలు చేస్తున్న పేషెంట్లకు అంత రక్త మార్పిడి జరుగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి రావచ్చు. సో అన్ని రకాలుగా ఇమ్యూనో కాంప్రమైజ్ ఉన్న వాళ్ళకి రావచ్చు. మరి నివారణ ఉపాయాలు ఏం చేయాలి? మరి ఎలా ఐడెంటిఫై చేయాలి? ఒకటి, మరి లివర్ అనేది మనకు మన బాడీలో లివర్ అనేది కేజీన్నర, 1.5 కేజీ ఆర్గాన్ ఉంటుంది. ఈ లివర్ అనేది మన బాడీని మొత్తం మెటబలైజ్ చేస్తుంది. మనం ఏ తింటున్న రోజు ప్రతి వ్యర్థ పదార్థాలని, ప్రతి కెమికల్స్ని, ప్రతి టాక్సిన్స్ని, ప్రతి పనికిరాని మెటీరియల్ని ఏదైతే మనం లోనికి చొచ్చుతున్నామో అదంతా డీటాక్సిఫికేషన్ చేస్తుంది. దాంతోపాటుగా కొన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్, మరి గ్లూకోజ్ మెటబాలిజం అంతా లివర్లో నడుస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్ లివర్కి సోకుతుందో, మరి ముఖ్యంగా ఏంటంటే ఆల్కహాల్ తోటి కూడా లివర్ ఖరాబ్ అయింది, హెపటైటిస్ తోటి కూడా లివర్ డ్యామేజ్ కావచ్చు. మరి ఇవన్నీ రకరకాల మార్గాల్లో వచ్చి లివర్ని ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మరి ఈ హెపటైటిస్ అనేది డేంజరు. మరి హెపటైటిస్ తోటి, సి వైరస్ తోటి, బి వైరస్ తోటి లాస్ట్కి క్యాన్సర్లు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మరి ఒక్కసారి లివర్ అనేది ఎంజైమ్స్ పెరిగిపోయినాయి అనుకోండి, సీరం బిలిరుబిన్ అనే శాతం అనేది పెరిగిపోతే అది ప్రాణాంతకం అయిపోయి అది మెదడుకెక్కి చనిపోయే ప్రమాదాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మరి వీటి నివారణ వారు ఏమి ఎలా లక్షణాలు ఎలా గుర్తుపడుతూ ఉంటే జాండీస్, మరి జాండీస్ రావడం, మరి వీటితో పాటుగా బాడీ మొత్తం ఇన్వాల్వ్ కావడం ఇవి ఉంటాయి. కాబట్టి ఒకటే మార్గం, మరి హెపటైటిస్ ఏ వైరస్ ఈ వైరస్ రాకుండా కాపాడుకోవాలంటే మరి ఈ సీజన్, ముఖ్యంగా ఇప్పుడు రెయినీ సీజన్లో అంటువ్యాధులు ప్రబలే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అందుకనే ఏ వైరస్ని ఇన్ఫెక్టివ్ హెపటైటిస్ అంటారు. అది ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది, వాటర్ బార్న్, నీళ్ళలో ఉండొచ్చు, నీళ్ళ ద్వారా మనకు కంటామినేట్ కావచ్చు. అందుకనే కాచి వడపోసిన నీళ్లు మాత్రమే తాగాలి. మరి ఈ ఒక్కసారి హెపటైటిస్ ఏ వైరస్ వస్తే మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది కాబట్టి అన్ని ఆర్గాన్స్ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి వైద్యం తగు రీతిలో వైద్యం తీసుకొని, మరి చాలామంది జాండీస్ వచ్చిందంటే చాలు రామన్నపేట భీమన్నపేట వైద్యం కానీ ఉరుకుతారు. ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళు దాంట్లో ఏం యాడ్ చేస్తారో తెలియదు, అక్కడ స్టీరాయిడ్స్ యాడ్ చేస్తారు. కాబట్టి అలాంటి పరిస్థితి కొని తెచ్చుకోకుండా సరి అయిన ఒక లివర్ స్పెషలిస్ట్ని, ఒక ఫిజిషియన్ని, ఒక గ్యాస్ట్రోఎంట్రాలజీని కలిసి మరి వీటికి సంబంధించిన హెపటైటిస్ ఏకి సంబంధించిన టెస్టులు చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం. ఇక రెండో రకం బి, సి, డి ఇవన్నీ రక్తం వల్ల వచ్చాయి కాబట్టి సెక్సువల్గా కొంత కంటామినేట్ అయ్యే ఛాన్సెస్ వస్తాయి కాబట్టి తల్లి నుంచి పిల్లవాడికి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవి కూడా ప్రాణాంతకం. ఒక్కసారి హెపటైటిస్ బి వైరస్ ఇవన్నీ వచ్చిందంటే లైఫ్ లాంగ్ నీ బాడీలోనే ఉంటుంది. కాబట్టి దానికి తగ్గ ఇప్పుడు కొన్ని రకాల డ్రగ్స్ వచ్చినాయి, కొన్ని రకాల దానికి ఆ వైరస్ని రెప్లికేట్ కాకుండా డ్రగ్స్ వచ్చినాయి. కాబట్టి కన్సర్న్ డాక్టర్ని, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని, ఫిజిషియన్లను కలిసి దీనికి సంబంధించిన వైరల్ లోడ్ చేయించుకొని ట్రీట్మెంట్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఇక దీని తర్వాత మరి వ్యాక్సిన్స్ ఎలా రాకుండా చేయాలంటే ఏం చేయాలి? మరి హెపటైటిస్ వ్యాక్సిన్ అనేది తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే మొదలవుతుంది. మరి ఎప్పుడైతే ప్రెగ్నెంట్ లేడీ ఉంటుందో ఆ ప్రెగ్నెంట్ లేడీ అప్పుడు హెపటైటిస్ 2 డోసులు తీసుకోవాలి. పుట్టిన తర్వాత పిల్లవాడికి కూడా మరి ఒక 3 డోసులు మరి షెడ్యూల్ ప్రకారంగా పిల్లవాడికి కూడా హెపటైటిస్ వ్యాక్సిన్ తీసుకోవాలి. దాని తర్వాత అడల్ట్స్ వచ్చేసరికి పెద్దవాళ్ళు కూడా మరి వ్యాక్సిన్స్ తీసుకోవడం మంచిది. హెపటైటిస్ వ్యాక్సిన్స్ అనేది తీసుకోవడం, 3 వ్యాక్సిన్లు తీసుకోవాలి.
0, 1, 2, 3 అని 3 డోసెస్ తీసుకుంటే మీరు హెపటైటిస్ నుంచి కొంతవరకు కాపాడుకోగలిగేటట్టు ఉంటారు. ఇక దాని తర్వాత మరి ఒక్కసారి హెపటైటిస్ అనేది పెద్ద ఎత్తున వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్ అయిపోయి హాస్పిటల్ డాక్టర్ అనుగుణంగా పాటించవలసిందిగా కోరుతున్నాం. రెండోది, మరి గవర్నమెంటు ప్రతి హాస్పిటల్లో హెపటైటిస్ వ్యాక్సిన్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవైలబుల్ ఉంది కాబట్టి ప్రతి గర్భిణీ స్త్రీకి, ప్రతి పిల్లవాడికి, ప్రతి ఒక్కరికి మరి వ్యాక్సిన్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఏది ఈ జబ్బు వచ్చిన తర్వాత వైరల్ లోడ్ చేసుకొని దీనికి సంబంధించిన డ్రగ్స్ ప్రతిదీ గవర్నమెంట్ హాస్పిటల్స్లలో ప్రతి చోట అవైలబుల్ ఉంది కాబట్టి ప్రాణాలు కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాం.
యూస్ చేయడం కానీ, ఇంకా మనకి గ్లూకోజ్ కంట్రోల్లో కూడా లివర్ చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంటుంది. ఇంకా మనకి లివర్కి వచ్చే ప్రాబ్లమ్స్కి వచ్చేటప్పటికి మనకి హెపటైటిస్ వంటి ఇన్ఫెక్షన్స్ కానీ, హెపటైటిస్ ఏ, బి, సి, డి, ఈ ఉంటాయి. ఇందులో చాలా ఇంపార్టెంట్ ఉన్నవి hepatitis B and hepatitis C. దీనికి వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మనకి కామెర్లు రావడం కానీ, వాంతులు అవ్వడం కానీ, కడుపు నొప్పి కానీ, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మనకి ఇంకా ఆల్కహాల్ వల్ల కూడా మనకి లివర్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఆల్కహాల్ తాగినప్పుడు మనకు వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే కామెర్లు వస్తాయి, అప్పుడు కూడా కడుపులో వాపు రావడం కానీ, కాళ్ళు చేతులు వాపు రావడం కానీ, ఇంకా లంగ్స్లో నీరు రావడం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మనం వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇంకా లివర్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిందంటే ఇప్పుడు కూడా ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు కూడా మనము మందు తాగడం ఆపకపోతే అది క్యాన్సర్ మారే అవకాశం ఉంటుంది. హెపటైటిస్ బి ఉన్నప్పుడు కూడా, హెపటైటిస్ సి ఉంటే కూడా తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా దీన్ని ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రజలందరూ దీన్ని గమనించి దీనికి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ తీసుకోవడం బెటర్ ఉంటుంది. హెపటైటిస్ బి కానీ మనకి వ్యాక్సిన్స్ ఉంటాయి, 3 డోసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రజలు కాలేయం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ బాడీలో. కాలేయం చేసే చాలా ఫంక్షన్స్ ఉంటాయి.